Praise the Lord. ఈరోజు దేవుని ధ్యానాంశము మత్తయి సువార్త 18వ అధ్యాయము 3వ వాక్యం. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చినటువంటి వాక్య ధ్యానాంశమును మనము ధ్యానం చేద్దాము. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను అని దేవుడు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి ఒక మాట అడుగుతారు. యేసయ్య, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగినప్పుడు ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లా అన్నారనమాట. ఏమని? మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని వారితో చెప్పాడు. ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. చిన్న బిడ్డల మనస్తత్వము ఎలాగున ఉంటుంది? చిన్న పిల్లలు ఏ రీతిగా ప్రవర్తిస్తారు? చిన్న బిడ్డల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది? చిన్నతనము ఆ మాటలోనే ఉంది కదా. చిన్నతనము అంటే ఆ వయసులో వారికి ఏ విధమైనటువంటి విషయాలు వారికి అర్థం కావు. చిన్న బిడ్డలను తల్లి తను ఎంతో శ్రేష్టంగా జాగ్రత్తగా పెంచుతుంది. తన జీవితంలో ఏ విధమైన ప్రమాదము రాకుండా, అపవాది ఆటంకాలు, ప్రమాదాలు కలగకుండా తల్లి తనను కాపాడుతూ ఉంటుంది. ఆ బిడ్డ ఏ రీతిగా పెరుగుతుందంటే తనకు ప్రేమంటే ఏమిటో తెలియదు, కపటమంటే ఏమిటో తెలియదు, వస్త్రధారణ ఎలా వేసుకోవాలో తనకు తెలియదు, అసూయ అంటే ఏమిటో తెలియదు, దూషణ అంటే ఏమిటో తెలియదు. కాబట్టి అట్లాంటి మనస్సు కలిగినటువంటి బిడ్డలు, చంటి బిడ్డలు ఆ రీతిగా ఉంటారు కదా. ఆ విధముగా చంటి బిడ్డలు, చిన్న పిల్లలు ఏ రీతిగా అయితే ఉంటారో అలాంటి హృదయము, అట్లాంటి మనస్సు కలిగినటువంటి వారు పరలోక రాజ్యంలో వస్తారట. అట్లాంటి మనస్సు కలిగినటువంటి వారు అంటే చిన్న పిల్లల మనస్సు ఏ రీతిగా ఉంటుందో ఆ రీతిగా మారు మనసు పొందినటువంటి నీవు, రక్షింపబడినటువంటి నీవు ఆ రీతిగా ఉంటే పరలోక రాజ్యం నీకు తథ్యం అని దేవుడు చెప్తా ఉన్నాడు. కానీ ఈ రోజున మనము మనుషులను ఆలోచన చేసినట్లయితే మనుష్యుడు తన హృదయములో సమస్తమైన దుష్టత్వముతో నింపివేసుకున్నాడు. మనిషిని మనం ఆలోచన చేసినట్లయితే తన హృదయములో ఎప్పటికీ కూడా తీసివేయలేనటువంటి కపటము, వేషధారణ, అసూయ, మత్తతలు, కలహాలు, ద్వేషము, సమస్తమైనటువంటి దూషణ మాటలు, ఇవన్నీ మనిషి హృదయంలో పెట్టుకొని ప్రభువా నాకు ఇది కావాలి, ప్రభువా నాకు అది కావాలని దేవునిని వ్యర్థముగా అడుగుతూ ఉన్నారు. యేసయ్య ఈ రోజున చెప్తూ ఉన్నాడు కదా, మనం ఎప్పుడైతే బిడ్డల వంటి చంటి బిడ్డల మనస్తత్వమును, చంటి బిడ్డలలాగా మనం మారతామో, మనలో ఉన్నటువంటి ఆ సమస్తమైన దుష్టత్వాన్ని విడిచిపెట్టి, మనలో ఉన్నటువంటి ఆ కపటమనేటువంటి మనస్సును విడిచిపెట్టి, మనలో ఉన్నటువంటి వేషధారణను తీసివేసుకొని, అసూయ అనేటువంటి దానిని మన హృదయంలో నుండి దూరపరుచుకొని, సమస్తమైనటువంటి దూషణ మాటలను మన నోటిలోనికి రానికుండా, మన నోటి ద్వారా పాపము చేయకుండా మనము చిన్న బిడ్డల వంటి మనస్సును మనం పొందుకున్నట్లయితే దేవుని రాజ్యము మీదే అని దేవుడు చెప్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, చిన్న బిడ్డల మనస్సును నీవు కలిగి ఉండాలంటే మొదటగా నీవు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయన మాట వినాలి, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను పాటించాలి, ఆయన మార్గంలో నడవాలి. అప్పుడే నీలో ఉన్నటువంటి ఆ మార్పు అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. దేవునిని ఎరిగినటువంటి వారు మారు మనసు పొంది బాప్తిస్మం ద్వారా మరలు కొల్పబడి పరలోక రాజ్య వారసులుగా ఆ గ్రంథములో లిఖింపబడాలి అని అంటే మనము బిడ్డల వంటి వారమై ఈ లోకంలో జీవించాలని దేవుడు సెలవిచ్చాడు. పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడుగా నిలుస్తాడు అని అంటే చిన్న బిడ్డ ఏ రీతిగా అయితే తన జీవితమును పరిశుద్ధముగా ఉంచుకుంటాడో, పాపము తనకంటకుండా. పాపం అంటే ఏమిటో బిడ్డలకు తెలుసా అండి? క్రోధం అంటే ఏంటో బిడ్డలకు తెలుసా? వేషధారణ తెలుసా? అసూయ అంటే ఏమిటో తెలుసా? ఇట్లాంటి ఏమి ఎరగకుండా యేసయ్యను ఎరిగినటువంటి నీవు ఇవన్నీ కూడా తీసివేసుకొని యేసయ్యను వెంబడించినట్లయితే పరలోక రాజ్యములో నిన్ను ఆయన చేర్చుకుంటానంటున్నాడు. కొద్దిగా ఇవి కష్టమైనటువంటి విషయాలుగా మనుష్యుడు తలస్తూ ఉన్నాడు. కానీ దేవుని ఎరిగినటువంటి నీవు వీటిని విడిచిపెట్టి బిడ్డల వంటి మనస్సును కలిగి ఉండటం ఎంతో శ్రేష్టము. అది చాలా సులువు. కానీ మనుష్యుడు ఈ లోకంలో ఉన్న దానికోసమై పాకులాడుతూ ఎదుటివారిని దూషిస్తూ, ఎదుటివారి మీద అసూయపడుతూ, తనకంటే చిన్నవారు పెద్దవారు అవుతున్నప్పుడు వారి మీద దూషణ మాటలు పలకడం, కపటమును చూపటం, కపటమైనటువంటి ప్రేమను నటించడం, సమస్తమైన దుష్టత్వముతో తమ హృదయాలను నింపుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలను కోల్పోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఈ రోజున అలాంటి వారితో మాట్లాడుతున్నాడు కదా, మీరు మార్పు నొందాలి, మీరు బిడ్డల వంటి మనస్సును కలిగి ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట ఒక్కటే, నీవు మార్పు చెందాలి. నీవు మార్పు చెందినట్లయితే నీలో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని, నీలో ఉన్నటువంటి ఆ కపటమైన ప్రేమను, నీలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వేషధారణను, నీలో ఉన్నటువంటి అసూయను, నీలో ఉన్నటువంటి ఆ దూషణ మాటలను, వ్యభిచార తలంపులను, జారత్వ క్రియలను యేసు నామములో ఆయన తీసివేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యేసయ్య ప్రేమ కలిగిన వాడు. యేసయ్య అందరినీ తన రాజ్యములో చేర్చుకోవాలని, అందరినీ తన రాజ్యములోనికి ప్రవేశించడానికి వారసులుగా చేయాలని ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. చంటి బిడ్డలు ఏ రీతిగా అయితే మరి కల్మషము లేనటువంటి హృదయముతో, మంచి హృదయముతో ఉంటారో, అదే హృదయముతో నీవు యేసయ్యను ఎరిగినటువంటి నీవు జీవించాలని ఆశపడుతున్నాడు. మీరు బుద్ధి విషయమై మీరు పెద్దవారలై ఉండాలి, దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండాలని కొరింథీ సంఘానికి పేతురు భక్తుడు రాస్తూ, పౌలు భక్తుడు రాస్తూ అంటాడు కదా, సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారులై ఉండుడని పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ అంటాడు. అలాగననే మీలో ఎవడైనాను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించాలి అని యాకోబు పత్రికలో భక్తుడు రాయించాడు. ఒకవేళ ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు సత్యమునకు మళ్ళించాలి. సత్యము నుండి తప్పిపోయిన వాడిని సత్యములోనికి నడిపించాలి. ఇది దేవుని యొక్క లక్షణం, దేవుని బిడ్డల యొక్క లక్షణం, మార్పు పొందినటువంటి మనిషి యొక్క లక్షణం. నీవు రక్షింపబడినటువంటి నీవు మరికొందరిని రక్షణలోనికి తేవాలి కదా. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, అలాంటి మనసు నీవు కలిగి ఉండాలి. చంటి బిడ్డ ఏ రీతిగా అయితే కల్మషము లేనటువంటి జీవితమును జీవిస్తూ ఉందో, పెద్దవాడైనప్పుడు కూడా అదే మనసును కలిగి జీవిస్తే దేవుని రాజ్యానికి తప్పకుండా ఆయన చేర్చుకుంటారు. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని ఆయన సెలవిచ్చాడు కదా. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనము కన్నులారా చూచి చెవులారా విని మనస్సారా గ్రహించి ఆయన వైపు తిరగకుండా ఎంతకాలము వ్యర్థముగా జీవితాన్ని మనం జీవిస్తాము? కాబట్టి కొవ్విన హృదయముతో నీవు ఆయన చెప్పిన మాటలకు వినకుండా, పరిశుద్ధాత్మ యొక్క ఆ కార్యములను అనుభవించకుండా ఎంతకాలం జీవిస్తావు అని దేవుడు సెలవిస్తావన్నాడు, నేను హెచ్చరిస్తావన్నాడు. కాబట్టి ఇప్పుడైనను నీవు మారు మనసు పొంది, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయ, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు అని నీవు ప్రార్థించినట్లయితే, చంటి బిడ్డ ఏ రీతిగా కల్మషము లేని జీవితమును జీవిస్తుందో అట్లాంటి జీవితమును దేవుడు నీకు అనుగ్రహించి ఆ పరలోక రాజ్య వారసునిగా నిన్ను మారుస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, మార్పు నుండి బిడ్డల వంటి వారిగా మీరు మారితే పరలోక రాజ్యంలో చేరతారని దేవుడు సెలవిచ్చాడు కదూ. కాబట్టి ఈ రోజునే నీలో ఉన్నటువంటి ఆ చెడ్డ వాటన్నిటినీ తీసివేసుకుని మార్పు నుండి బిడ్డల వంటి మనస్సు కలిగిన వారై యేసయ్య దగ్గరికి వస్తే ఆయన మిమ్మలను తన వారసులుగా స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన. పరలోకమందున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నైనా. మార్పు లేనటువంటి జీవితముతో నైనా ఈ లోకములో నైనా ఇదిగో ఎందరో తప్పి తిరుగుతూ ఉన్నారు నైనా. మార్పు లేకుండా ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. మార్పు గొప్ప పరిమళముతో నిండి ఉన్నది. ఎప్పుడైతే ఒక మనిషి జీవితంలో మార్పు సంభవిస్తుందో తను ముందెన్నడూ చూడనటువంటి ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతాడని నీ వాక్యములో సెలవిచ్చావు నాయన. ఇదిగో తండ్రి, బిడ్డలు, చంటి బిడ్డలు ఏ రీతిగా కల్మషం లేని హృదయముతో ఉంటారో అట్లాంటి కల్మషం లేని హృదయముతో జీవించాలని నీవు ఆశపడ్డావు నైనా. ఇదిగో లోకంలో ఉన్నటువంటి ఈ ఆశల చేత, ఈ కోరికల చేత అయా మార్పు చెందకుండా నాయన ఇంకనూ ఈ లోకంలో బ్రతుకుతున్నారు. అనేక ఆత్మలు నైనా నశించిపోతున్నాయి తండ్రి. ఈ లోకంలో ఉన్న దాని కొరకే పాకులాడుతూ అయా నిత్యత్వము పరలోక రాజ్యం ఇచ్చేటువంటి నీ మాటలు యందు వారు మనస్సు పెట్టక వారి హృదయాలు క్రొవ్వినవి నాయన. అట్లాంటి క్రొవ్విన హృదయముతో నిండినటువంటి నీ బిడ్డలందరినీ ఈ రోజున మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. వారి ఆత్మలను రక్షించండి నాయన. ఈ లోకంలో నశించిపోకుండా అయా మార్పు చెందిన వారే నైనా ఇదిగో తండ్రి నీ యొద్దకు వచ్చినట్లుగా సహాయం దయచేయమని, అందరిలోనూ మార్పు కలుగచేసి నీవే సత్యవంతుడవైన దేవుడవని, పరలోకము చేరుటకు నీవే మార్గమని ఈ రోజున బిడ్డలు గ్రహించి నాయన నీ మాటలు యందు నమ్మిక ఉంచి నీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని ఈ రోజున మీరు మాకు ఇచ్చిన ఈ సమయం బట్టి మీ కొందనాలు. ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మా ప్రయాణాలలో ప్రయత్నాలలో సఫలమును దయచేసి నీ దూతల కాపుదల అనుగ్రహించి ఈ దినమంతయునైనా నీ కాపుదలలో మమ్మల్ని ఉంచమని నైనా. ఇదిగో తండ్రి, ఇప్పుడైనాను మేము మార్పు నొంది బిడ్డల వంటి వారమై నీ రాజ్యమును స్వతంత్రించుకునే భాగ్యం అనుగ్రహించుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.